తగలబెడితే బరిగొడ్లు.
ఏ బరిగొడ్లా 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 బరిగొడ్లు నువ్వు తగలేదు,
ఆ మాట అన్నామంటే ఒళ్ళు పగిలిపోయింది నీకు, అంటే ఒళ్ళు పగిలిపోయింది నీకు.
ఆగు, ఏంది
బరిగొడ్లు నువ్వే తగలేదు, బరిగొడ్లు నువ్వే తగలేదు.
ఆ మాట అంటే నువ్వేసి తగలేసేది ఏంది?
ఏదిరా?
పారికొట్టు.
దెబ్బ తగులుతుంది, ఆగు.
ఏ
ఆ తైలు చదువుతున్నా, ఆ తైలు చదువుతున్నా.
నీకేం ఏ మా చుత్తాత నీ తాత ఆ తాత అంటానికి, ఏ మా చుత్తాత నీ తాత ఆ తాత అంటానికి నరికేత అమ్మిడి కొడుకు అనుకున్నావు, చెయ్యి నరికేత నువ్వు, నీ నరికేత చూడు.
నరికే పిత్త, నరికే పిత్త.
నరికేత అమ్మిడి కొడుకు అనుకున్నావు, చెయ్యి నరికేత నువ్వు, నీ నరికేత చూడు.
నువ్వేం కంప్లైంట్ ఇచ్చా పంచాయతీలోకి వెళ్ళి మీ ఇద్దరు?
ఏంటంటే మా గొడ్డు మునగాలరా, ఎవడు పడేయమన్నాడు రా?
ఈయన ఎక్కడ తగిలేదు మళ్ళీ నీకు?
ఏ నాకు బొమ్మ ఎవడు పడే, ఎవడు పడేయమన్నాడు రా?
కాదు, ఏమన్నా పెద్ద మనిషి? ఆగు, నువ్వు కానరాట్లేదు, రోజు ఉండలేదు కదా ఇక్కడ.
ఏంద్రా? ఏ ఆయనతో నీకెందుకురా?
నేను చెప్పేది నేను, ఈయన వెళ్ళి పంచాయతీలోకి వెళ్ళి వినాయక చవితి జరుగుతుందిగా, వినాయకుని మురుగాల పడేది కంప్లైంట్ ఇచ్చావంట నువ్వు అంటున్నావు.
ఏంది నువ్వు చెప్తున్నది? జరుగుతుందా? మరి నేను ఇచ్చానట్రా, నేను ఇచ్చాను కంప్లైంటా?
మా గొడ్డు నీళ్ళు ఇవ్వాలా?
నేను ఇచ్చాను కంప్లైంటా?
ఈయన కంప్లైంట్ ఇచ్చా అంటే వెళ్ళి మురుగాల బొమ్మలు పడేద్దని.
ఏ ఎవరు చెప్పినా? ఏ ఎవరు చెప్పింది?
మురుగాలు నీ బాబుదా?
నేను చెప్పానట్రా? నేను చెప్పానా? లేకపోతే నీ బాబుదా?
నీ బాబుదా? నీ ముమ్మావుదా?
ఏ నీ బాబుదా?
ఏయ్, ఏంది నీకేం పని?
లేకపోతే మీ తాతయ్యదా? మురికలు నేను కంప్లైంట్ ఇచ్చానేంద్రా, నాకేం పని రా?
బొమ్మలు పడేస్తావు?
నాకేం పని? పడేసుకో, పడేసుకోరా. బొమ్మలు పడితే నాకేందంట?
నువ్వు కంప్లైంట్ ఎందుకు ఇచ్చా?
ఏ నేను ఇచ్చానా? ఏ ఎవరు రాళ్ళు కొట్టేదే?
రాళ్ళు కొడతారు పా.
ఎవరు రాళ్ళు కొట్టేది?
పెద్ద మనిషి, నువ్వు సమాధానం చెప్పు,
ఏంది? ఏం చెప్పాలి?
ఏం చెప్పాలి?
నీకేం పని?
ఏం పని అంటే మా బరిగొడ్డు
ఏం చెప్పాలి నీకు? ఏం చెప్పాలైనా?
సముద్రంలో పడేయమన్నావంట,
నీళ్ళు తాగాల,
సముద్రంలో పడేసుకో, సముద్రంలో
ఎత్తుకెళ్ళి
సముద్రంలో పడేసుకో.
పడేసుకో.
25,000 మరి ట్రక్కు 25,000 అడిగారు.
నాకేం తెలుసురా? ఏ నాకేం పని రా? 25,000 లేక 50.
మరి నీకేం అవసరం?
ఏ నేనెందుకు చెప్పాను రా? నాకేం తెలుసురా? నాకేం తెలుసురా?
నీకేం అవసరం?
ఏంది నీకేం తెలుసురా?
ఉల్లిపాయలు అమ్మేవాడా?
ఏ పోరా యాదవన్నారు యాదవ.
కాదు, నీకేం
పో
నేంద్రా?
ఏం పోంటావు ఏంది?
వెళ్ళు.
ఏ పోకేం చేస్తావా?
ఏ పోయింది?
ఏం చేస్తావురా?
మాకేం తెలుసు, మేము ఇవ్వాల
ఏం చేస్తావు?
కళ్ళు
కంప్లైంట్.
ఏ మాకేం పనిరా?
పీకేస్తా.
మీ ఇచ్చేంద్ర కంప్లీట్ మాకేం పనిరా?
ఈయన అసలు ఈయన ఏం పోంటావు ఏంది? నీకేం అవసరం?
పావానికి ఏమన్నారా?
వెళ్ళు
నీకేం అవసరం?
పావానికి ఏమన్నారా నిన్ను? పావానికి ఏమన్నారా?
నీకేం అవసరం?
పావానికి ఏమన్నారా నిన్ను?
ఏయ్,
ఏమన్నారా? దొరగారు అనాలా? దొరగారు అనాలింది నిన్ను.
ఉప్పు చేపలు అమ్మేవాడా? నీకు ఉందా చదువుతున్నా, వెళ్దాంపా మర్యాదగా.
పోరా యాదవ, ఏడకే
నువ్వు వచ్చి ఆడికి వచ్చి సమాధానం చెప్పాలి నువ్వు.
నాకు సంబంధం లేదు, పోరా.
ఏంది నీ పేరు చెప్పారు వచ్చి, నీకేం అవసరం?
నా సంబంధం లేదు. ఎవడు నా పేరు చెప్పింది?
బొమ్మ పడేస్తాం మేము, నీళ్ళు పడితే నీకేంది?
ఏ నా పేరు చెప్పింది పడేసుకోరా, పడేసుకో.
మురుగ్గారు నువ్వు దవ్విచ్చావా?
నాకేం? ఏ నేను ఇచ్చాను కంప్లైంట్?
నీ సంబంధమా?
నేను ఇచ్చానా? నేను ఇచ్చానా?
ఏం పోన్నా ఏంది
పోక మా
ఏ పోవానికి ఏమంటాడా?
పోన్నా ఏంది?
బరిగొడ్డు నీళ్ళు తాగాల, సముద్రానికి వెళ్ళు.
ఏమంటాడండి?
ఏయ్ కాదు, ఏంది ఏంది?
ఏ రా ఈటేంది?
ఆగు ఆగు,
ఈ యాదవతో ఏంది?
ఏంది
ఏంద్రా?
ఏంది
ఏంది ఏంది
ఏంది ఆయన? ఏంద్రా?
ఏంది
ఏంది
ఏంది?
ఏ పో అన్నాడు ఏంది?
పోవానికి ఏమంటాడు? నిన్న దొర అంటారు.
ఈ స్థలం ఆయన స్థలమా? ఆయన స్థలమా?
మా తల నేను చెప్పేవంది, మేము చెప్పేవంది.
అసలు నీకేం సంబంధం?
ఏ నీకేం సంబంధం?
నువ్వు ఏదాపా రా, నువ్వు రా, వెళ్దాం రా.
ఎవడో రామ్ మేము రావు. ఏ చేయరా చేయలే చేపట్టుకుంటే ఎవడు రాసుకే ఎవడు రా బాబా.
పంచాయతీ కాడ రా, నువ్వు ఆపేమంట బొమ్మనే. ఏయ్, నాలుగు బొమ్మలు ఆగిపోయింది, మర్యాద
ఆగునే
పంచాయతీ కాడికి వెళ్ళు,
చదువుతున్నా.
బొమ్మలతో నన్ను చెప్పట వెళ్ళు.
పంచాయతీ కాడికి వెళ్ళు, కనుక్కో పో, వెళ్ళు
మురుకాల పడేస్తాను నువ్వు,
ఏ నాకేం తెలుసురా? నేను తెలీదు పో.
నిన్ను ఎత్తుకుని మురుకాల పడేస్తా చదువుతున్నా.
ఎవడు నీ వల్ల ఇద్దా? నీ వల్ల ఇద్దా?
ఏంది ఏంది మాట సరిగ్గా రాని, అర్థమైందా?
నీ వల్ల ఇద్దా? ఏందనుకున్నావు? ఏంద్రా? ఏంది? ఏం చేస్తా? ఏం చేస్తా? కొడతావేంది?
ఏంది బరుగొడ్లు మొత్తం తీసుకెళ్ళి లోపలేస్తా, మురుగాలు వేస్తా.
ఏం చేస్తా? కొడతావేంది? అబ్బా ఈడు వచ్చాడు మనగాడు. రా బాబా ఇంత ఏంద్రా?
ఏయ్ రాగు,
వెళ్ళు
ఏంది
ఏడకి వెళ్తున్నా?
వెళ్ళు.
మా ఇష్టం రా.
ఏ నువ్వు వెళ్ళిపో, అసలు నువ్వు వెళ్ళి ఏంది?
ఏడు ఆయన వెళ్ళమంటే నువ్వు రా.
మేము వెళ్ళం, మేము వెళ్ళం,
ఆయన వెళ్ళమంటే
నువ్వు వెళ్ళిపో, ఆగు,
మేము వెళ్ళం.
ఏంద్రా ఆయన వెళ్ళమంటే నువ్వేట్రా?
మరి నీతో మాట్లాడితే రా అంటాడు ఏంది?
ఏ మా మనిషిరా.
ఆగు, రా ఎందుకు అంటున్నాడు?
ఏంద్రా ఏంద్రా ఏంది రానికేం దొర అంటారు ఏంది నేను?
రా ఎందుకు అంటున్నాడు?
దొర అంటారు.
కాదు, నేను మాట్లాడుతున్నా కదా నీతో.
ఏ నీతో మాట్లాడేది మేము రా.
ఓ పరుపులు అమ్మేవాడా, ఓ పరుపులు అమ్మేవాడా, ఇగో నీకుందో చెబుతున్నా.
ఏ పోర పప్పు చెక్కమ్మేవాడా? ఏ పోర పప్పు చెక్కమ్మేవాడా? ఏ రావా రావా.
ఇగో ఆగు ఆగు ఆగు, మాట చెబుతా, మాట
ఏ ఏంద్రా
ఏంది
చెబుతా, మాట చెబుతా, ఆగు
ఏంద్రా నాపుతావు?
ఏంది నువ్వు చెప్పేది?
ఆగు.
ఏందా నాపుతావు?
గో నేను నీ చెబుతున్నా సమాధానం, లేకపోతే ఇద్దరు కడతారు 4 లక్షలు.
ఏంది ఏంది నీ కట్టేది? 4 లక్షలు 4 పైసలు కూడా కట్టం పోరా.
బొమ్మకు వచ్చి 1,00,000 రూపాయలు. నువ్వెంత కాపించావో?
ఏ నువ్వు నాకేం పనిరా, నాకేం పనిరా ఈ బొమ్మతో నీతో నాకేం పనిరా?
ఎంత నీకేం అవసరం? గో నెత్తికొచ్చి నెత్తి మీద అయిపోతా చదువుతున్నా.
నీ నెత్తి పగిలిద్ది అమ్మిడి కొడుకేమనుకున్నావు?
ఏంది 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 కదులుతావా నుంచి నువ్వా?
ఏంద్రా ఏంద్రా ఏంది ఏంద్రా ఏంది నువ్వు అందేంది?
కదులుతావా?
కదులుతావా?
వెళ్దాంపా పంచాయతీకి వెళ్దాంపా.
రా. ఏడకే ఏడకే ఏడకే.
నువ్వు కూడా బా.
ఏ
ఏయ్ ఇగో నువ్వు ఏయ్
మేము రాములే, వెళ్ళు.
మాకేం పనిరా మేము వస్తానికే?
నువ్వు సమాధానం చెప్పు మర్యాదకు వచ్చి నువ్వు చదువుతున్నా.
తప్ప పోవా పోవా. ఈడేం చేస్తాడు పోయి ఈడు పో.
ఇగో ఇను ఆగు ఆగు, నువ్వు ఎందుకు పద్ద అసలు నీకేం అవసరం?
ఈ బుడబొక్కలు నాయలా.
వెళ్ళిపో ఇక్కడ నుంచి.
ఏ ఆయన వెళ్ళమంటే నువ్వురా, ఆయన వెళ్ళమంటే నువ్వురా.
నువ్వెవడు?
ఏం పని నీకు?
ఆయనకేం అవసరం ఇక్కడ? నేను నీతో మాట్లాడుతున్నాగా, మరి నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇచ్చా?
నీకేం అవసరం? ఏ నీకే నువ్వు నాతో మాట్లాడు. ఏ నన్ను అడుగుతావేంద్ర? నాకేం తెలుసా? నాకు తెలీదురా, నాకు తెలీదు.
బరిగొడ్లు ఈయన కూడా తీసుకెళ్ళి తోలుకెళ్తా రెండు.
ఎవరు తోలికెళ్ళా తోలికెళ్ళరా తోలికెళ్ళరా ఏదో తోలికెళ్తా అంటే తోలికెళ్ళరా తోలికెళ్ళరా ఏదో తోలికెళ్తా అంటే పిచ్చాడు అనుకున్నావా? ఏంద్రా ఏంద్రా నీ కొడతల్లా అమ్మిడి కొడుకు అనుకున్నావు?
ఏయ్ ఏయ్ నువ్వు ఈ పెద్ద మనిషి చూస్తానే ఉన్నా నుంచి కొడుతుంటా కాదు, నువ్వు పెద్ద మనిషి వేగ మరి ఇప్పుడు నువ్వు బొమ్మలు ఎందుకు పడేద్దన్నావు మృగాలలో?
ఏ ఏంద్రా ఏ ఏంద్రా ఏం చేస్తారా? ఏం చేయమంటా? కొట్ట కొట్ట చూస్తామంటావా? ఏందంట? ఏ మాకు తెలీదురా, మాకు తెలీదన్నా.
నీకు సంబంధం ఏందయా? క్రెయిన్ పెట్టి నువ్వు తవ్వించావా?
నువ్వు మాకేం సంబంధం?
పంచాయతీలో మేము తవ్వించాం పంచాయతీలో.
ఏ నువ్వు దవ్వించుకున్నావా? పూర్తి చేసుకో వెళ్ళి. ఏంది మా చేస్తావా?
నీకేం ఆగు, నీకేం అవసరం?
ఏంద్రా ఏంది ఏంది?
నీకేం అవసరం?
నాకేం అవసరం లేదు పో, అవసరం లేదు పో.
నువ్వు వెళ్ళిపో అసలు.
ఏ
ఏ నువ్వు వెళ్ళిపో ఇక్కడ
మేము వెళ్ళాం, వెళ్ళు.
ఆయన లేదురా, ఆయన లేదురా, ఆయన లేదండి.
నుంచి. ఆగు, ఆయనతో అసలు సంబంధం లేదు. నువ్వు బరిగొడ్లు తోలుకెళ్ళు.
నీకేం సంబంధం ఆయనతో? ఆయనతో నీకేం సంబంధం?
బరిగొడ్డు కాళ్ళ నీళ్ళు తాగాలి.
ఏంది సాయంత్రం పూట కానొస్తాడా ఆయన?
ఆయనతో నీకేం సంబంధం?
కానొస్తాడా?
ఏం చేస్తా? ఏం చేస్తా? చేతపడి చేస్తావా?
ఆహా, కానొస్తాడా? కాళ్ళు రెండు ఎరగొట్టి తీసుకెళ్తా.
చేతపడి చేస్తావా? లేదా చంపుతావా?
ఏమవుతాడు నీకైనా?
లేదా పూర్తా?
ఏమవుతాడు?
ఏ మా బావగారు రా, మా బావగారు రా బావా.
సరే ఉండలు, ఆగు ఆగు. ఏయ్ ఆగు ఆగు, నువ్వు ఆగు.
వీడితేంది?
ఏయ్ ఏంది
ఏ రే గీ అన్న ఉంటే దౌడ పైరిద్ది లాంబిడి కొడుకు. ఏ రే గీ అన్న ఉంటే దౌడ పైరిద్ది లాంబిడి కొడుకు.
ఏంది
ఏంది?
బొమ్మ దొరికి ఏ పనా?
ఏ నాకేం పనిరా? ఎవడో కంప్లైంట్ ఇస్తున్నాడు అడుగురా, అడుక్కో. కంప్లైంట్ ఇస్తున్నాడు ఏం చేయమంట?
కంప్లైంట్ ఇచ్చారా? ఇగో కంప్లైంట్ ఇచ్చారు. నువ్వు కాదు, ఈయన ఎందుకు వెళ్ళమన్నాను ఎక్కడి నుంచి నన్ను?
ఎవడిస్తే ఆయన ఆయన చోటు ఇదా?
ఆయనకేం పని?
ఆయన తలం, ఆయన తలం వెళ్ళిపోమన్నాడు.
ఏం చోటు? సరే ఇద్దరు పంచాయతీకి పండి, పంచాయతీకి
ఎవడు? మేము రాం,
మేము రాములే, వెళ్ళు.
పండి.
మేము రాం, మేము రాం,
మేము రాము,
ఏంది
రాం
మేము రాము.
రాకుండా ఎట్ట వెళ్తా?
ఆడెవడు రామని అడిగేది?
రా బా. ఆయన రమ్మను.
ఎవరు పంచాయతీలో మురిసిపోతాడు నీకోసం?
రావాలా?
నువ్వేమో ముఖ్యమంత్రివా?
ఏ ముడుసు మా పెద్ద పెద్ద ఇదండి ముడుసు,
మేము బండకాడికి తిరుగుతున్నాం. మేము రాము, వెళ్ళు.
ఆగు ఆగు ఆగు, ఏడకెళ్ళాలి?
ముడుసు పెద్ద ఇదండి.
వెళ్ళు,
ఏడకెళ్ళాలండి?
ఏడకెళ్ళాలి?
ఏ ఏడకెళ్ళాలండి?
కంప్లైంట్ ఇచ్చిన కాడికి వెళ్ళు.
తాడ తీస్తా, అర్థమైందా?
ఈటేంద్రా ఈడేంది?
మాకు తెలుసులే, పో బాబు.
కాదు, ఏంది
ఏంద్రా ఏంద్రా?
ఏంది?
ఏ మున్సూపు వస్తాడా?
ఏంది? ఆహా, అసలు వీడికి సంబంధం?
మున్సూపు కోసం మేము ఏ ఏ ఆయన
నువ్వు పోయి అసలు నుంచి.
వెళ్ళు వెళ్ళు
లేదేంద్రా, ఆయన లేదురా.
ఏంది
వెళ్ళు.
ఏ చేస్తుంద్రా?
చెయ్యెత్తుతున్నా?
లేదు.
చెయ్యి నరికే పిత్త,
నరికేస్తా అమ్మిడి కొడుకు అనుకున్నావు. చెయ్యి నరికేస్తా నువ్వు, నీ నరికేస్తావు చూడు.
నరికే పిత్త.
నరికేస్తా అమ్మిడి కొడుకు అనుకున్నావు. చెయ్యి నరికేస్తా నువ్వు, నీ నరికేస్తావు చూడు. ఏందనుకున్నావు? ఏ ఏ మా బావని మాట్లాడుతున్నావేంద్రా?
ఏంది నువ్వు సరే ఆగు, ఆయన్ని సాయంత్రం నడమను.
ఏం చేస్తా ఏం చేస్తా?
ఇప్పుడు మర్యాద నువ్వు వచ్చి పంచాయతీలో కనబడి చెప్పు.
ఏ అసలు రామరా. ఏంది
4 బొమ్మలు ఆగిపోయినాయి పంచాయతీలో వచ్చిందాకా ఆగు.
వస్తే వచ్చారు.
ఏయ్ చెయ్యెత్తు ఆగేంది?
ఏ ఆడొస్తే ఏం చేస్తావు, నువ్వు వస్తే ఏం చేస్తావురా? ఏ ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఏంది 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 ఏంది?
ఏందిరా ఏంది? ఏం చెప్పు, ఏం చెప్పు?
బొమ్మలు మొత్తం పడేసిన దాకా నువ్వు ఆడ నుంచి వచ్చి ఇప్పుడు.
నేనున్నాను, నా సంబంధం లేదు. ఏ ఏ నేను
ఎందుకు పడేద్దన్నా నువ్వు?
ఏ మావాడు వాళ్ళకి వస్తావు మాట
చెప్పలేదా?
కంప్లైంట్, ఆ కంప్లైంట్ ఎందుకు ఇచ్చాయా?
మాటకే ఇస్తాములే పో.
ఎవడు నడుతున్నావు? ఎవడు నడుతున్నావురా?
మా మురికాల పడేస్తే మేము ఇస్తాం,
ఎవడు నడుతున్నావు? ఎవడు నడుతున్నావు? ఎవడు నడుతున్నావు?
పడేస్తే మేము ఇస్తాం.
ఎవడు నడుతున్నావు?
నువ్వు కంప్లైంట్ ఇస్తావు నువ్వా?
మమ్మల్ని ఆడుతావేంద్రా?
నువ్వు ఆయన నువ్వు ఆగు.
ఏంద్రా మమ్మల్ని ఆడుతావేంద్రా? మాకు
అతనితో ఎందుకు లేరా?
అసలు ఈయనెవరు?
తెలియదురా అంటే ఆయన వాళ్ళు మా బావ.
ఆయనకేం సంబంధం?
ఎవరు నీకే సంబంధం?
నీ బావ అయితే నువ్వు ఎక్కించుకొని వెళ్ళయ్యా ఇంటికి.
నీకే సంబంధం? మా బావ దగ్గరికి నేను రమ్మన్నానా? నిన్ను రమ్మన్నాను?
ఆయన ఎందుకు వెళ్ళమన్నా నేను నన్ను? నీకేం పని?
నిన్ను వెళ్ళమనికి ఏం చేస్తారు? నేను కుర్చీ చేసి కుక్క పెట్టాలా లేదా నువ్వు పెళ్లి
నీకేం పని?
ఆగ ఎక్కడ
కొడుకు?
పెద్ద పసిరిట్లాగా తెల్ల సొక్క వేసుకొచ్చి మళ్ళీ ఎవడికి?
ఆయన పసిటి కాక నువ్వేమనుకున్నావేంది? ఏమనుకున్నావేంది?
సరే నువ్వు వచ్చి కట్టు, 4 లక్షలు కట్టు వచ్చి నువ్వు.
ఆగంటే ఏం చేస్తా?
నాలుగు కాదు నాలుగు పైసలు కాడ కట్టం వెళ్ళు వెళ్ళు కట్టి
కట్టవా? కట్టకుండా వెళ్ళి నువ్వు ఎక్కడి నుంచి?
ఏం చేస్తా?
ఏది నువ్వు వెళ్ళి మర్యాద రా.
ఏం చేస్తావంటే ఆయన ఏం చేస్తావు నువ్వు?
ఏ ఆయనతో నాకు అనవసరం, నువ్వు రా.
నేను రాను రాను.
రా
ఏంది రావా ఏంది?
వెళ్ళు.
ఏంద్రా రావాయనికి నేను హీరో నాలేంది?
ఏంది రావా ఏంది?
ఏ బాబాయ్ పోరా పుల్లాయ్, ఏ పోరా కుక్కలు అమ్ముకు దెంగ కూడా.
గంగి పిల్ల మేవడా, నిన్ను కైమ కొట్టిస్తా సాయంత్రం చదువుతున్నా పోలీసుల చేతిలో.
కుక్క సొమ్మంత దింగి తింటున్నావు కదా, కుక్కలు కట్టేసి కుక్కలు ఏంద్రుందా?
సాయంత్రం ఉందే నీకు అరికాలు కోటింగ్ ఇప్పిస్తా నీకు.
హరియాలు కోటిగా
అరికా
ఆరి కోటింగా ఆరి కోటింగా ఆరి కోటింగా.
అరికా దగ్గర కొట్టిస్తున్నావు ఆపా. ఎందుకు ఏమన్నాడు?
ఎందుకు నా ఇష్టం రా.
నువ్వు కొడుతుంది చూసావుగా, నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాను, ఈ పేరు కూడా పెడతా.
చూసాం. ఇచ్చుకో ఇచ్చుకో, పోలీసు నేను తాటికి
ఇచ్చుకోపో ఇచ్చుకోపో
నీ పేరు కూడా ఇస్తా నేను.
ఇచ్చుకో ఇచ్చుకో.
ఇచ్చుకో
ఏం చేస్తావు?
నువ్వు నుంచో చూసావు, నువ్వు నుంచి
ఏం చేస్తావంట?
ఇచ్చుకో, నేను చెప్తాలే.
ఏం చేస్తా? పోలీస్ స్టేషన్కి వస్తే ఏం చేస్తావంట?
ఏంది ఏం చేసేది? ఏంది 4 లక్షలు ఇద్దరు చేత కట్టిస్తాను ఆగండి.
ఏం చేస్తా? 4 లక్షలు 4 పైసలు కూడా కట్టాం.
బొమ్మలతో నీకే పని అసలు?
ఏ పోరా మాకు తెలియదు పోరా.
గుగ్గిలేమేవాడా?
ఎవరు నడుతున్నావు?
బొమ్మలతో నీకే పని?
ఏ మాకే పని రా, బొమ్మతో బొమ్మతో పని, నీతో మాకేం పని రా.
ముర్గాలే నువ్వు దవ్విచ్చా, నీ బాబు దవ్విచ్చాడా, మీ మొత్తం దవ్విచ్చాడా?
నువ్వు మా దగ్గరికి వచ్చి
ఏ మా చుత్తాత నీ తాత ఆ తాత అంటానికి, ఏ మా చుత్తాత నీ తాత ఆ తాత అంటానికి సిగ్గులేదంటారు, సిగ్గులే.
పంచాయతీలో బొమ్మలు పడేస్తున్నారు, మా బరుగోడ్లు తాగాలి, నీళ్ళు చదువుతా నువ్వా?
ఏ మాకే సంబంధం రా, కంప్లైంట్ ఇచ్చిన నిలబెట్టుకోవా, పడుకో కంప్లైంట్ ఇచ్చిన.
మరి అంతే మా పరిగొట్టు తాగాలి.
సముద్రంలో తాగించుకుని నీ బరిని ఎత్తుకెళ్ళి,
వెళ్ళి సముద్రంలో పడేసుకోమను.
ఏ నీ చెరువులోకి ఎవరు రావట్లేదు పోవా.
నీ పడేసుకు ఎత్తుకెళ్ళి బర్రెల్ని, నీ బర్రెలు పడేసుకు ఎత్తుకెళ్ళి
ఏ నువ్వు పడేసుకోవా, ఎవరు నడుతున్నా? నా
ఆ గంగ
సముద్రంలో
బర్రెలు ఎంత పడేస్తావురా?
వాళ్ళకి చెప్పు.
ఆ బర్రె ఒకటి మిగలకుండా చేస్తా చదువుతున్నా.
ఏంద్రా అనుకున్నావు? ఏదో ఏదో వేషాలు వేసుకుంటూ వస్తున్నావు.
నువ్వు మర్యాద పేరకెళ్తావు, నువ్వు పంచాయతీ కాడికి వచ్చి సమాధానం చెప్పు.
ఏందంట? ఏంద్రా? రాను రా, నేను పంచాయతీ కాడికి రా రాను.
అయ్యా తప్పు అయిపోయింది, కాలు పట్టుకుంటా అని చెప్పు వెళ్ళి వాళ్ళకి.
ఎవడు ఆడకాలు నీ కాలు పట్టుకునేంద్రా గొట్టంగా? ఎవడు ఆడకాలు నీ కాలు పట్టుకునేంద్రా గొట్టంగా? ఆడకాలు నీ కాలు పట్టుకోవాలా?
4 లక్షలు జరిమానా వేస్తారు.
ఎవడికేస్తారు రా?
కాదుగా ఇను ఇగో
5 లక్షలు 10 లక్షలు వేసుకోపో, నన్ను ఏం చేయలేవు పో.
ఏంది నువ్వు కదిలే నుంచి ఆగు.
ఏం చేస్తావు చూస్తాం పో పో.
అసలు వస్తున్నారు ఆగు, పెద్ద మనిషి వస్తున్నారు, పెద్ద మనిషి
ఏం చేస్తా? రాని రాని పిల్ల
రాని
వస్తున్నా.
రాని రాని
రాని
ఆగు ఆగు
ఏ రాని
ఆలవారం నీ వ్యాపారం తేలుతాం.
ఆగు, 2 నిమిషాలు ఆగు.
రాని ఏదో లంబడి కొడుకు నీ పని.
రా రా, ఏందా మనకు
ఆగు ఆగు ఆగు. ఏయ్ తగలుతుంది చదువుతున్నా.
ఏ తగలకేం చేసిందిరా? చెయ్యి మా వాడి మీద చేస్తానేదిరా.
ఏయ్ తిట్టావా చదువుతున్నా?
ఏ పో, ఏ పోరా కుక్క. ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తారు కుక్క?
నువ్వు పందివి నువ్వు.
నువ్వు పందివా? నువ్వు గాడిదివా? ఎలా గుర్రానివా? అరే కుక్క మొహం ఉన్నాయా?
ఏయ్ ఏయ్
రావా కుక్క మొహం.
రా పని మొఖముడు.
ఏయ్ ఇగో నువ్వు కింద చదువుతున్నా.
ఏ ఏంటిరా? ఏంటుంది? ఏంటిరా?
ఏయ్ ఏయ్ ఆ తైలు చదువుతున్నా, ఆ తైలు చదువుతున్నా.
ఏంటుంది?
ఏయ్
నీకేం పెద్ద ఏం పెద్ద నీకు?
ఆగు ఆగు ఆగు. ఏయ్ ఏయ్, చెత్త వేస్తున్నా ఎందుకు నువ్వు?
ఎవరు ఎవరు?
ఆగు ఆగు ఆగు. ఏంది?
ఏం చేస్తా? ఏంది?
నేను చెత్త ఎందుకు వేస్తున్నా? ఆ?
ఎందుకు వచ్చా?
ఆ?
ఎందుకు వచ్చారా మాట్లాడతా?
నువ్వు ఎందుకేమంటున్నా?
ఎందుకు వచ్చాను?
నువ్వు ఎందుకేమన్నావు?
మా మురుగాలు ఎందుకు పడేస్తున్నావు?
ఎవరు
ఆ?
మా మురుగాలు
నీ బర్రెగొడ్లు
యాదవనాయాల
వినాయకుడిని ఎందుకు పడేస్తున్నావు?
ఉంటాయా? నీ బర్రెగొడ్లు ఉంటాయా?
ఏం చేస్తా?
ఉంటాయి.
ఏం చేస్తా?
ఉంటాయా? ఆగు ఆగు.
ఏం చేస్తా?
బరిగొడ్లు మొత్తం నుప్పండి తగల పెడితే బరిగొడ్లు.
ఏంద్రా ఏ బరిగొడ్లా?
ఆ మాట అన్నామంటే ఒళ్ళు పగిలిపోయింది నీకు, అంటే ఒళ్ళు పగిలిపోయింది నీకు.
బరిగొడ్లా? బరిగొడ్లా? బరిగొడ్లు నువ్వే తగలబెట్టు.
ఆగు. ఏంది
బరిగొడ్లు నువ్వే తగలేదు.
ఆ మాట అంటే నువ్వేసి తగలేసేది ఏంది?
బరిగొడ్లు నువ్వే తగల. ఏంద్రా?
పాడికొట్టు.
దెబ్బ తగులుతుంది, ఆగు. ఏయ్!
ఎవరు నీ దొంగ లంబిడి కొడక?
సరే నువ్వు ఆగు.
బరిగొడ్లు నువ్వే తగలబెడతా.
ఆ?
ఏమంతా తగలబెట్టా?
తిరగతారా సాయంత్రం మీరా?
తగలబెట్టా.
కనపడతావా?
ఏం చేస్తా?
స్టేషన్లో మీ ఇద్దరు ఆగు. నేను ఆ?
స్టేషన్లో ఏం చేస్తా? స్టేషన్లో ఏం చేస్తా?
బొమ్మలు పడేద్దాం ఆపారని చెప్పి సాయంత్రం ఎంత కొట్టారని చెప్పి నేను కర్రతో కొట్టాడని చెబుతా నేను.
ఓయ్ ఎవరికో చెప్పు. కొట్టాడు కొట్టాడు చంపాడని చెప్పుకోబా.
చెప్పుకో
ఆ?
ఓకే,
చెప్పుకో.
సరే మీకు ముందర ఆగు.
ఏంటుంది?
ఆ?
ఏంటుంది?
ఉండండి, అరగంటలు ఉండండి. వస్తున్నారుగా, వస్తున్నారు.
ఏం చేస్తా?
ఈయన ఎవరు నేర్పిస్తా ఆగు.
ఏం చేస్తా? ఏంద్రా నువ్వు చెప్పిద్దా?
నా ఎవరు నువ్వేం చేస్తావా?
ఏంద్రా మా ఎవరు నువ్వు
ఏయ్
నా బరిగొడ్డు తగలబెడుతున్నామని మేము కంప్లైంట్ ఇస్తాం.
చేపించేంద్రా? ఇలా ఇలా లంబిడి కొడక ఏనుకున్నావు? ఎవరు నీది? ఏదో లంబిడి కొడక సిగ్గు.
గుడ్డి కాలమా కూడా నీ కళ్ళు పీకిపోతే అప్పుడు అడుగు.
ఎవరే కుట్టారా? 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 ఎవరు?